భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శులుగా తక్కలపల్లి శ్రీనివాసరావు, బాల మల్లేష్ ఎన్నికయ్యారు.
3 రోజుల పాటు హనుమకొండ జిల్లా కేంద్రంలో జరిగిన సిపిఐ రాష్ట్ర నిర్మాణ కౌన్సిల్ సమావేశంలో వీరిని ఎన్నుకున్నారు. అలాగే రాష్ట్ర కార్యవర్గానికి ఆహ్వానితులుగా హన్మకొండ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతిని ఎన్నుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు హన్మకొండలో నిర్మాణ కౌన్సిల్ సమావేశాల నిర్ణయాలను మీడియాకు విడుదల చేశారు. రాష్ట్ర సహాయ కార్యదర్శులుగా ఎన్నికైన ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన తక్కలపల్లి శ్రీనివాసరావు విద్యార్థి దశలోనే ఏఐఎస్ఎఫ్లో చేరి పలు బాధ్యతలు నిర్వహించి అంచెలంచెలుగా ఎదిగారు. ఈ సందర్భంగా తక్కలపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ తమపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించిన పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శులుగా ఎన్నుకున్నందుకు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులకు, పార్టీ రాష్ట్ర జాతీయ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ, రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పల్లా వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.